నెల్లూరు జిల్లాలో సంచలనమైన రైలు దోపిడీ ఘటనపై రైల్వే పోలీసులు దర్యాప్తును ముమ్మరం చేశారు. సిగ్నల్ వ్యవస్థను ట్యాంపరింగ్ చేసి అల్లూరు, పడుగుపాడు స్టేషన్ల మధ్య నాలుగు రోజుల క్రితం జరిగిన ఈ ఘటనను railway Guntakal division S P Rahul Meena పరిశీలించారు. విజయవాడ యాప్లైన్ రైల్వే ట్రాక్పై దుండగులు సృష్టించిన సాంకేతిక సమస్యలను పరిశీలించారు. నెల్లూరు రైల్వే డీఎస్పీ కార్యాలయానికి వచ్చిన ఎస్పీ ఈ కేసుపై అధికారులతో చర్చించారు. నిందితులను పట్టుకునేందుకు ప్రత్యేక బృందాన్ని ఏర్పాటు చేసినట్లు ఎస్పీ తెలిపారు. నిందితులను త్వరలోనే పట్టుకుంటామని వెల్లడించారు.
ఆ, ఈరోజు నేను ఇక్కడ మన నెల్లూరులో ఉన్న డిఎస్పి ఆఫీస్కి వచ్చాను. ఇది రీసెంట్గా జరిగిన మన నెల్లూరు అండ్ ఇది అల్లూరు రోడ్ పగుడుపాడు స్టేషన్ మధ్యలో జరిగిన సిగ్నల్ ట్యాంపరింగ్ కేసు గురించి ఇప్పుడు కొన్ని చెప్తాము. ఆ, అది రోజు కొన్ని according to our knowledge at least six seven members ఒక చండీగఢ్ టు మదురై ఎక్స్ప్రెస్కి టార్గెట్ చేసి రెండు మెంబర్స్ బయట సిగ్నల్ దగ్గర ఉండి ఇది సిగ్నల్కి ట్యాంపర్ చేశారు. కొంతమంది ట్రైన్ లోపల కొన్ని ఒఫెండర్స్ ఉన్నారు. వాళ్ళు ట్రైన్ లోపల ఉండి two chain snatchings and two bag thefts చేశారు. ఆ, అది తర్వాత మళ్ళీ పడుగుపాడు ఆ, రైల్వే స్టేషన్ ముందు ఉన్న సిగ్నల్కి కూడా ట్యాంపర్ చేసి ఆ, అక్కడ ట్యాంపర్ చేసి అండ్ ఏసీపీ అంటే ఇది చైన్ పుల్లింగ్ చేసి అక్కడ నుంచి పారిపోయారు. So the case is under investigation. ఒక స్పెషల్ టీమ్ కూడా ఫామ్ చేయడం జరిగింది జరిగింది అండ్ ఇది మన డిఏ డిఎస్ఆర్పి నెల్లూరు ఆధ్వర్యంలో, ఆ, ఇది మన ఐఆర్పి నెల్లూరు కూడా అది టీంలో ఉన్నారు. I'm supervising that case. We have collected some C C T V footages. ఇది మన విజయవాడ రైల్వే స్టేషన్ నుంచి ఆ, కొన్ని సీసీటీవీ ఫుటేజ్ కలెక్ట్ చేయడం జరిగింది. ఆ, దీంట్లో we are clearly able to see three members who are suspiciously moving in Vijayawada railway station. దీంట్లో ఒక పర్సన్కి మన విక్టిమ్ కూడా ఐడెంటిఫై చేశారు. ఆ, మన ట్రైన్ లోపల ఉన్న సీసీటీవీ కూడా, because train was coming from Chandigarh and maximum victims కూడా నార్త్ ఇండియన్ వాళ్ళు ఉన్నారు. అది మన పంజాబ్ నుంచి, ఢిల్లీ నుంచి, హర్యానా నుంచి మ్యాక్సిమం విక్టిమ్స్ కూడా వాళ్ళు ఉన్నారు. సో మన వాళ్ళతో కూడా కోఆర్డినే కాంటాక్ట్ చేసి ఇది విక్టిమ్ అది అక్యూజ్డ్ ముద్దాయి డిస్క్రిప్షన్ కూడా తీసుకుంటున్నాము. అది డిస్క్రిప్షన్స్కి we are verifying through the details from neighbouring, మన నేబరింగ్ ఉన్న జిఆర్పి తమిళనాడు సైడ్, ఇది కర్ణాటక సైడ్, తెలంగాణ సైడ్కి ఉన్న జిఆర్పితో కూడా కోఆర్డినేట్ చేసి అక్కడ కూడా సిమిలర్ ఎమోతో కొన్ని ఒఫెన్సెస్ జరుగుతున్నాయి. రీసెంట్గా కూడా జరిగింది. ఇది మన దగ్గర కూడా పాత టూ త్రీ ఇయర్స్ ముందు కూడా అట్లాగే సిమిలర్ ఒఫెన్స్ జరిగింది కాబట్టి అద్- ఆ, దీని నుంచి కూడా అన్ని డీటెయిల్స్ వెరిఫై చేస్తున్నాము. We are putting మన మన సైడ్ నుంచి అన్ని సీరియస్ ఎఫర్ట్స్ పెడుతున్నాను దీంట్లో. అండ్ I'm very sure కి కొన్ని డీటెయిల్స్ ఉన్నాయి. ఇప్పుడు కొన్ని details I'm I will not be able to tell you because it it is under investigation. Most probably will be able to solve this case in next few days and అప్పుడు will let you know. Thank you.
ఇప్పుడు ఎవరికైనా Arrest చేసిందా ఏమన్నా
ఇప్పుడు వరకు లేదు, but we are identifying we are we have identified few people because maximum offenders కూడా రైల్వేస్లో స్పెషల్లీ బయట వాళ్ళు ఉన్నారు. ఇది Neighbouring state, north Indian కూడా కొన్ని వన్ టూ గ్యాంగ్స్ కూడా ఐడెంటిఫై చేసాము ఫ్రమ్ నార్త్ ఇండియా.
Okay sir.
సో అది we are verifying because maximum offenders are from outside the state, from north, from Haryana, Rajasthan, అక్కడ నుంచి వచ్చి ఇక్కడ అఫెన్స్ చేస్తున్నారు కాబట్టి we have to special team, మనకి ఒక స్పెషల్ టీమ్ ఫామ్ చేసాము. అవసరం ఉంటే ఒక స్పెషల్ టీమ్ ఫామ్ చేసి అక్కడ కూడా మనకి కొన్ని డీటెయిల్స్ వస్తే అక్కడ కూడా పంపిస్తాం పంపిస్తాము.
Okay, thank you sir.
Thank you so much. కూడా మన పై మన డీజీపీ సార్ కూడా ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు. మన లా అండ్ ఆర్డర్ సైడ్ నుంచి కొన్ని ఎక్స్ట్రా ఫోర్స్ తీసుకుని we have identified కొన్ని స్ట్రెచెస్ ఉన్నాయి ఇక్కడ, కొంచెం వల్నరబుల్ స్ట్రెచెస్ ఉన్నాయి. అది మన లా అండ్ ఆర్డర్ నుంచి కూడా హెల్ప్ తీసుకొని, because మామూలుగా మన జిఆర్పిలో కొంచెం తక్కువ ఫోర్స్ ఉన్నాయి, మన లా అండ్ ఆర్డర్ నుంచి హెల్ప్ తీసుకొని మన ఆర్పిఎఫ్ వాళ్ళతో కూడా సరిగా కోఆర్డినేట్ చేసి will will try to put maximum security to the passengers.
Okay sir.
Okay, thank you.